బిగ్ బాస్ హౌస్లో లవ్ ట్రాక్స్ కామన్. కానీ ఈ సీజన్లో విచిత్రంగా అమ్మాయి వెంటబడుతుంటే అబ్బాయి పట్టింపు లేనట్టు కూర్చున్నాడు. ఆ జంట విష్ణుప్రియ, పృథ్వీ. నాకంటే కూడా నాకు నువ్వే ఎక్కువ అంటూ వీలు కుదిరినప్పుడల్లా అతడిపై ప్రేమను కురిపించింది. ముద్దొస్తున్నాడు అంటూ ముద్దులు కూడా పెట్టింది. అతను క్యాజువల్ గా ఏం మాట్లాడినా సో క్యూట్ అంటూ గిరిగిర్లు తిరిగేది. తనది లవ్ కాదంటూనే అతన్ని ఫ్రెండ్ కన్నా ఎక్కువ అని చెప్పింది. ఆమె ఇంత చేస్తున్నా తనకి మాత్రం ఇంట్రెస్ట్ లేనట్టుగానే ఉన్నాడు పృథ్వీ. ఇతడి కోసం ఫ్యామిలీ వీకెండ్ లో నాగపంచమి సీరియల్ నటి దర్శిని గౌడ స్టేజ్ పైకి వచ్చింది. ఆమె మాటల్ని చూసిన ప్రేక్షకులు వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారా అని డౌట్ పడ్డారు. సోషల్ మీడియాలో అయితే వీళ్ళిద్దరూ ఖచ్చితంగా ప్రేమికులే అని ముద్ర వేసేశారు. తాజాగా ఈ రూమర్ పై పృథ్వీ స్పందించాడు. ఓ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ, దర్శిని నాతో కలిసి నటించింది. ఆమె గొప్ప నటి. తను నాకు మంచి ఫ్రెండ్ కూడా. సీరియల్లో మంచి కెమిస్ట్రీ ఉంది కాబట్టి ఆ సమయంలో మేమిద్దరం లవ్ లో ఉన్నాము. కానీ తను నాకు మంచి స్నేహితురాలు మాత్రమే అని క్లారిటీ ఇచ్చాడు. పెళ్లి గురించి స్పందిస్తూ, పెళ్లి కంటే ముందు నాకంటూ కొన్ని గోల్స్ ఉన్నాయి. కెరియర్ పై ఫోకస్ పెట్టాను. నేను అనుకున్న దాంట్లో ఇంకా పది శాతం కూడా చేయలేదు. అబ్బాయిలకు ఫస్ట్ లైఫ్ లో సెటిల్ అవ్వాలి కదా. సమయం వచ్చినప్పుడు పెళ్లి చేసుకుంటాను. అది కూడా లవ్ మ్యారేజ్ అని పృథ్వీ చెప్పుకొచ్చాడు.